రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతుందని greater Warangal municipal corporation mayor Gundu Sudharani అన్నారు. తెలంగాణ రాష్ట్రం 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణలో జాతీయ జెండాను ఎగురవేసిన గుండు సుధారాణి. రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వం ఏర్పడి 20 నెలల్లో రాష్ట్రాన్ని అనేక రంగాల్లో అభివృద్ధి పరచడంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సఫలమైందని, అందులో భాగంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధికి 4,000 కోట్ల రూపాయలు కేటాయించడం ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని, ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఇప్పటి వరకు చాలా హామీలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇది రెండవ ఆవిర్భావ వేడుకలు అని, 20 నెలల్లో రాష్ట్రం ఎంతో ముందుకు తీసుకువెళ్లిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందని సుధారాణి అన్నారు. గుండు సుధారాణి, మేయర్, గ్రేటర్ వరంగల్.
జోహార్ తెలంగాణ అమరవీరులకు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా
చెయ్యి చెప్తాడు.
Panjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాతా జయ హే జయ హే జయ హే జయ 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 హే.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
కొంచెం బ్యాక్. కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి జరగాలి, జరగాలి. ఇది జరగాలి. ఎండ తగులుతుంది. కాదు మరి వాళ్ళందరూ ఇట్లా ప్రశాంత్ ఇట్లా సైడ్ కూడా. Thank you madam.
పేరున శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈ ఆవిర్భావ దినం సందర్భంగా మార్పు అనేది ప్రత్యేకంగా వరంగల్ జిల్లాకు తీసుకురావాలనేది కార్పొరేషన్ కానివ్వండి, అందరి కూడా ఒక మనస్సాక్షిని అడిగి ముందుకు పోవలసిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే కార్పొరేషన్లో మనం ఉన్నామా, రొటీన్గా చేసుకుంటా పోతున్నామా అనే దాన్ని కాకుండా ఒక కొత్త రకమైన మార్పుని తీసుకురావాలని చెప్పి మీ అందరి ద్వారా తెలంగాణ ఆవిర్భావ దినం సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన బాధ్యత అనేది తీసుకోగలిగితే 4 రోజులు పోతే అలవాటు అవుతుంది, కానీ రొటీన్గా పద్ధతిలో పోతుంటే అది అభివృద్ధి అనేది ఎప్పటికీ అవుపడది. మనం ఎన్ని చేసినా ఏదో ఫార్మాలిటీకి మొక్కుబడిగా చేసినదే మన ఆ తత్వాన్ని తొలగించుకొని కొత్త దానికి నాంది పలకాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
18 లక్షల రూపాయల వ్యయంతో 666 అభివృద్ధి పనులు పూర్తయినాయి. మిగిలిన 151 కోట్ల 90 లక్షల రూపాయల వ్యయంతో 714 పనులు వివిధ పురోగతి దశలో ఉన్నాయి. నగరంలో స్మార్ట్ సిటీ పథకం కింద 944 కోట్ల రూపాయలతో 108 అభివృద్ధి పనులను మంజూరు కాగా దాదాపు 542 క్రోర్స్ వరకు మనము 70 పనులను పూర్తి చేసుకొని ఉన్నాము జరిగింది. బల్దియా కార్యాలయంలో మాన్సూన్ 24/7 కంట్రోల్ రూమ్ ఏర్పాటు, డిజాస్టర్ రెస్పాన్స్ టీమ్ 24 అవర్స్ పనిచేసేలా తగిన ప్రణాళికను సిద్ధం చేశాం. ముంపుకు గురయ్యే లోతట్టు కాలనీలలో ముందస్తుగా చేపట్టాల్సిన పనులు తుది దశలో ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను.
వరంగల్ మహానగర పాలక సంస్థ పరిధిలోని 66 డివిజన్లలో మౌలిక సదుపాయాల కల్పన అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నాం. బల్దియా సాధారణ నిధులు, 15వ ఆర్థిక సంఘం నిధులు, CM assurance fund, flood damage fund, రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులు తదితర. మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుపుకుంటున్నటువంటి రెండవ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలని ఇంత ఘనంగా ఈరోజు జరుపుకోవడమే కాకుండా ఇవాళ 100 డేస్ ప్రోగ్రామ్ని కూడా మనం లాంచ్ చేసుకోబోతున్నాము. మొట్టమొదలుగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తమ ప్రాణాలు అర్పించిన అమరవీరులందరికీ కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాను. ప్రజలు పోరాడి సాధించుకున్న తెలంగాణ స్వరాష్ట్రంలో ప్రజాస్వామిక శకం ఆరంభమైనది. మహనీయుల ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ఇందిరమ్మ ప్రజాప్రభుత్వం ఏర్పడిన 15 నెలల అనతి కాలంలోనే అభివృద్ధి పదంలో పయనిస్తూ రాష్ట్రాల అభివృద్ధితోనే దేశాభివృద్ధి సాధ్యమని మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నిరూపించినారు. మన రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రగతిశీల విధానాలు, వినూత్న కార్యక్రమాలు, చేపట్టిన పథకాలు దేశానికే ఆదర్శంగా నిలిచాయి. గతంలో ఏ ప్రభుత్వం చేపట్టని విధంగా కని విని ఎరగని రీతిలో అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేదల పక్షపాతిగా నిలుస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో మన మహానగరం అగ్రగామిగా నిలుస్తున్నది. నగర ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారుల నిబద్ధత, సమన్వయమే దీనికి ప్రధాన కారణమని తెలియజేసుకుంటున్నాను. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నగర అభివృద్ధికి చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు తెలియజేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా, సంతోషంగా ఉంది. భారత ఉత్తమ వారసత్వ నగరంగా పేరొందిన ఓరుగల్లు ఘన చరిత్రను విశ్వవ్యాప్తంగా చేసేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చొరవతో ఇటీవల మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ వరంగల్ నగరంలో పర్యటించారు. ఇది వరంగల్ నగరానికి గర్వకారణం. రానున్న రోజుల్లో ప్రపంచంలో వివిధ దేశాల పర్యాటకులు ఓరుగల్లుని సందర్శిస్తారని ఆశిస్తున్నాం. వరంగల్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. గ్రేటర్ వరంగల్ నగరం రానున్న రోజుల్లో టూరిజం హబ్గా ఏర్పడేందుకు నాంది కానున్నదని తెలియజేసుకుంటున్నాను.
గూడు లేని ప్రతి నిరుపేద కుటుంబానికి నీడ కల్పించాలనే సదుద్దేశంతో ఇందిరమ్మ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకాన్ని శ్రీకారం చుట్టింది. ఈ 8075 ఇందిరమ్మ ఇండ్లను కేటాయించగా అర్హత గల లబ్ధిదారులకు ఇండ్ల మంజూరీ ప్రొసీడింగ్ అందజేస్తున్నాం. ప్రజలు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని జనవరి 26 నుండి ప్రారంభించి అర్హులైన ప్రతి కుటుంబానికి వరంగల్ నగర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డులను మంజూరు చేస్తున్నాము. అంతేకాకుండా పేద ప్రజలందరూ కూడా సన్న బియ్యాన్ని మనం అందిస్తున్నాం. నగర ప్రజల చిరకాల వాంఛ అయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు స్టామ్ వాటర్ డ్రైన్ నిర్మాణం చేపట్టుటకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు 4170 కోట్ల రూపాయలు మంజూరు చేయగా ప్రముఖ కన్సల్టెన్సీ ద్వారా సమగ్ర నివేదికను సిద్ధం చేసి ప్రణాళికాబద్ధంగా పనులు వేగంగా జరుగుతున్నాయి. భూగర్భ మురుగునీటి పథకం కింద గ్రేటర్ వరంగల్లోని 66 డివిజన్లను 11 జోన్లుగా విభజించి 220 MLD సామర్థ్యం గల మురుగునీటి శుద్ధి పథక కేంద్రాలను అంటే ఎస్టీపీలను మరియు ప్రతి ఇంటికి టాయిలెట్ నుండి మురుగునీటిని సేకరించి శుద్ధి కేంద్రం వరకు 3500 కిలోమీటర్ల పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.